Hello viewers, welcome to our channel Nandyal Properties. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళు please subscribe the channel for more videos. మనకు వన్ బీహెచ్కే రీసేల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. అండ్ హౌస్ యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా నేను మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్. అండ్ ఇది వచ్చేసి మన నంద్యాల నూనెపల్లి Nurse quarters లో అయితే ఉంటుందండి. అండ్ వాష్రూమ్ అయితే బయట ఉంటుంది. అండ్ ప్రజెంట్ మీరు చూస్తుంది హాల్ ఏరియా. అండ్ హౌస్ యొక్క ఏజ్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ అండి. బట్ హౌస్ని అయితే చాలా నీట్గానే మెయింటైన్ చేశారు. And this is bedroom. And house యొక్క టోటల్ డీటెయిల్స్ కూడా మేము మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తామండి. అదర్వైజ్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కైనా కాల్ చేయొచ్చు. అండ్ మీ ప్రాపర్టీస్ ఏవైనా సేల్ చేయాలనుకుంటే మా ఛానల్లో అయితే ప్రమోట్ చేస్తామండి. ఫర్ ప్రమోషన్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. And this is kitchen. And కిచెన్లోనే కార్నర్లో పూజ యూనిట్ కూడా ఉంటుంది. అండ్ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకి చాలా తక్కువగా అయితే ఉంటుందని చాలా రీజనబుల్ ప్రైస్కే సేల్ చేస్తున్నారు. అండ్ ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. అండ్ హౌస్ ముందు కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. And this is common washroom. And house facing వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి. Nunepalle nurse quarters. And terrace నుంచి ఒకసారి వ్యూ చూసుకుందామండి. అండ్ ఇంకా మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో please subscribe my channel for more videos. And ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా యూజ్ అనిపిస్తే తప్పకుండా షేర్ అయితే చేయండి. అండ్ టెర్రస్ నుంచి ఇలా ఉంటుందండి view. And thank you for watching.